హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారైంది. ఇక అలాగే ఎన్నికల డేట్స్ కూడా అయితే కనుక ప్రకటించబోతున్నారు. ఇక ఏపీలో పథకాలకు సంబంధించి ఎట్టి పరిస్థితి, విస్తారా ఎవరా, అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతోందని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో ఆల్మోస్ట్గా ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక ఖరారైంది. ఇక ఈ తారీఖు లోపుగా అన్ని పథకాలు ఇచ్చేయండి, ఇక ఆ తర్వాత కుదరదని కూడా కేంద్రం అయితే ఆల్మోస్ట్గా సూచనలు అయితే చేసింది. చెప్పి చెప్పనట్టుగానే ఇంచుమించుగా కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తూ ఉంది, ఈ తారీఖు లోపులోనే ఏ ప్రభుత్వాలకు సంబంధించి ఏమైనా పథకాలు ఉంటే ఇచ్చేయాల్సి ఉంటుంది, ఆ తర్వాత అయితే కుదరదు, ఇక షెడ్యూల్ అయితే రిలీజ్ అయిపోతుందని చెప్పి కేంద్రం కూడా చూచాయిగా ఆదేశాలు అయితే జారీ చేసినట్లుగానే చెప్తున్నారు. వివరాలు చూసుకున్నట్టయితే ఇప్పటికే అధికార ప్రభుత్వం అయితే కనుక సిద్ధం సభలతో అనేక చోట్ల అయితే కనుక మీటింగులు పెడుతూ ప్రజలను అయితే కనుక ఆకట్టుకుంటున్నారు. అదేవిధంగా టీడీపీ తరపు నుంచి అయితే రా కదిలిరా అనే సభలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక జనసేన తరపు నుంచి కూడా కొన్ని చోట్ల అయితే కనుక కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల కసరత్తులు అయితే మునిగిపోయాయి. అభ్యర్థుల ఎంపిక, ప్రచార వ్యూహాలను సిద్ధం చేసుకోవడంలో నిమగ్నమైపోయాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపే అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుని షెడ్యూల్ వచ్చిన వెంటనే బరిలోకి దిగేలాగా ప్లాన్ అయితే చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలపై అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉత్కంఠ నెలకొంది. అయితే మార్చి రెండో వారంలోనే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందంటూ జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. దీనికి తోడు ప్రధాని మోదీ తీసుకున్న మరొక నిర్ణయం కూడా ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తుంది. ఏంటి అని చూస్తే మార్చి ఏడవ తేదీలోపే పలు అభివృద్ధి కార్యక్రమాలకు అలాగే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేసేయాలని మోడీ నిర్ణయించుకున్నట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. సో మార్చి ఏడో తారీఖులోపు అన్ని పనులు చేయాలనుకుంటున్నారు. ఆయా మంత్రిత్వ శాఖల అభివృద్ధి కార్యక్రమాలు అయితే పూర్తి చేయాలని కేంద్ర మంత్రులందరినీ కూడా ప్రధాని మోదీ ఇప్పటికే ఆదేశించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇందులో భాగంగానే ఈ నెల ఇరవై ఐదున ప్రధాని మోదీ దేశంలో నూతనంగా నిర్మించిన ఐదు ఎయిమ్స్ ఆసుపత్రులను జాతికి అంకితం చేయనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదిలో విశాఖలోని హెచ్పిసిఎల్ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఇక మార్చి ఏడో తారీఖులోపు అన్ని పనులు పూర్తి చేసుకోవాలని మోడీ మంత్రులను ఆదేశించడంతో ఇక మార్చి సెకండ్ వీక్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఒకసారి షెడ్యూల్ రిలీజ్ నేపథ్యంలో మోడీ మంత్రులను అయితే ఆదేశించినట్లు టాక్. మార్చి సెకండ్ వీక్లో ఎన్నికలకు నగారా మోగనున్నట్లు వార్తలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో దేశంలోని పొలిటికల్ పార్టీలన్నీ కూడా అలర్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు అధికార వైసీపీ పార్టీ అయితే కొన్ని పథకాలను ఇంకా అమలు చేయాల్సి ఉంది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే రైతులకు సంబంధించి కూడా కొన్ని కార్యక్రమాలు అయితే అనౌన్స్ చేస్తానన్నారు. ఇక అలాగే ఈబీసీ నేస్తం లాంటి కొన్ని పథకాలను అయితే కనుక అమలు చేయాల్సి ఉంది. అమ్మఒడి వేస్తారా వైరా అనేది ఇప్పటివరకు ఏపీ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఏదేమైనా మార్చి ఏడో తారీఖు లోపల అన్ని పథకాలు కంప్లీట్ చేసుకుని ఉన్నట్లయితే కనుక ఇక ఆ తర్వాత రెండో వారంలో షెడ్యూల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇక వెంటనే నామినేషన్ల స్వీకరణ, ఆ తర్వాత పోలింగు, ఫలితాలు విడుదల, ఇవి మొత్తం ఈ ప్రాసెస్ అయితే కనుక జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం చూచాయిగా ఇచ్చినట్టు పరిస్థితి చూసినట్టయితే మార్చి ఏడో తారీఖు లోపు అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని అయితే చెప్తూ ఉన్నారు.